ధర్మస్థల గత కొంతకాలంగా భారతదేశం మొత్తం మాట్లాడుకుంటున్న ఫేమస్ స్పిరిచువల్ టౌన్. దక్షిణ కర్ణాటకలో ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వచ్చే ధర్మస్థలలో 1995 నుంచి 2014 మధ్య 11 సంవత్సరాల పాటు ధర్మస్థలలో 100కు పైగా యువతులపై అత్యాచారం, హత్యలు జరిగాయని అక్కడ పనిచేసిన శానిటేషన్ వర్కర్ ఒక సంచలన విషయాన్ని పోలీసులకు చెప్పడంతో దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. నేత్రనది చుట్టుపక్కల అతను చెప్పిన 13 ప్రదేశాలలో గత 7 రోజులుగా SIT అధికారులు తవ్వకాలు జరుపుతున్నారు. కొన్ని చోట్ల ఎముకలు, అస్థిపంజరాలు కనిపించాయని సోషల్ మీడియాలో ప్రచారం ఉన్నప్పటికీ అధికారికంగా ఎటువంటి సమాచారం ఇంకా బయటకు రాలేదు. గత 15 సంవత్సరాలలో నేత్రనది తీరం వెంబడి ఉన్న అటవీ ప్రాంతం పూర్తిగా మారిపోవడం వల్ల అస్థిపంజరాల గుర్తింపు కోసం గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ వంటి అత్యాధునిక యంత్రాలను పోలీసులు ఉపయోగిస్తున్నారు. 2000 సంవత్సరం నుంచి 2015 వరకు ధర్మస్థలంలో నమోదైన అసాధారణ మరణాలకు సంబంధించిన రికార్డులు, పోస్టుమార్టం రిపోర్ట్స్, ఫొటోస్, నోటీసులు డిజిటలైజ్ చేయకుండానే పోలీసులు ధ్వంసం చేయడంతో ఈ కేసులో అనుమానాలు పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్న ప్రాంతం ఒకప్పుడు శ్మశానం అనే వాదన కూడా ఉంది. ఈ ధర్మస్థలపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.